Hello everyone, welcome to Siri talks 139. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోలో నా బ్యాంగిల్ కలెక్షన్ అయితే చూపిస్తానండి. నా బ్యాంగిల్స్ అని చెప్పేసి మొత్తం గోల్డ్ అనుకునేరు, మొత్తం కూడా 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీనండి. నేను చాలా జాగ్రత్తగా వాడతానమాట. ఆ వస్తువు పనికిరాదు అన్నప్పుడే పారేస్తానండి. నార్మల్గా అయితే చాలా జాగ్రత్తగా యూజ్ చేస్తాను. అసలు నేను ఏ ఏ బ్యాంగిల్స్ కొన్నాను, నా దగ్గర ఏ ఏ కలెక్షన్ ఉందో చూపిస్తానండి. ఇవి వచ్చేసి చాలా ఇయర్స్ నుంచి దాచిపెడుతున్నాను అనమాట. అంత జాగ్రత్తగా భద్రంగా పెట్టాను. ఈ ఫస్ట్ వన్ వచ్చేసి 650 రూపీస్ పడిందండి నాకు ఈ బ్యాంగిల్స్. లోకల్ షాప్లో తీసుకున్నాను. ఆల్మోస్ట్ 5 ఇయర్స్ అయితే అవుతుందండి. ఇప్పటికి కూడా చాలా షైనీగా మెరుస్తూ ఉన్నాయన్నమాట. చూశారు కదా, మొత్తం ఫ్లవర్ టైపు. అంత జాగ్రత్తగా యూజ్ చేశానండి. కొంచెం కూడా కలర్ అయితే షేడ్ అవ్వలేదు. ప్రతిదీ కూడా నేను యూజ్ చేసిన తర్వాత బాక్స్లో పెట్టేసి జాగ్రత్తగా అలాగే ఉంచేస్తాను. అలాగే వాటర్లో అయితే తడపనండి. మ్యాక్సిమం వాటర్లో తడవకుండానే చూసుకుంటాను. ఎప్పుడైనా 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ వచ్చేసి వాటర్లో, హాట్ వాటర్ కానీ కోల్డ్ వాటర్లో కానీ తడిస్తే అవి పాడైపోతాయి అన్నమాట. కాబట్టి వాటర్లో తడవకూడదు ఏవైనా సరే 1 గ్రామ్ జ్యువెలరీ. మీరు కూడా ఈ టిప్ అయితే పాటించండి. అలాగే ఇవి వచ్చేసి కంగన్స్. ఇవి నాకు 450 సంథింగ్ అయితే పడ్డాయండి. ఇవి కూడా లోకల్ షాప్స్లోనే తీసుకున్నాను. 4 ఇయర్స్ అయితే అవుతుందండి. ఇప్పటికీ కలర్ అయితే షేడ్ అవ్వలేదన్నమాట. చూసారు కదా, ఇవి సింగిల్ బ్యాంగిల్ వేసుకున్నా కూడా బాగుంటుంది, సింపుల్గా ఉంటుందన్నమాట. శారీస్ మీదకైనా డ్రెస్సెస్ మీదకైనా కూడా. ప్రతిసారి అన్నిటికీ గోల్డ్ బ్యాంగిల్స్ అలా వేసుకొని వెళ్ళాలంటే పాసిబుల్ అవ్వదు కదా. అదే మనం అన్ని రకాల మోడల్స్ గోల్డ్లో చేయించుకోవాలన్నా చాలా కాస్ట్ అవుతుంది. అదే ఇవనుకోండి, మనకు నచ్చినప్పుడు వేసుకోవచ్చు, తర్వాత తీసి అవతల పెట్టేయచ్చు అనమాట. ఇంకా తర్వాత ఇవి వచ్చేసి గ్రీన్ కలర్. ఇవి నాకు 500 పడ్డాయండి. Green colour stones bangles, leaf type అనమాట. ఇంక నేను ఆల్మోస్ట్ అన్ని బ్యాంగిల్స్ అన్నీ కూడా లోకల్ షాప్స్లోనే తీసుకుంటానండి. ఆన్లైన్తో కంపేర్ చేస్తే లోకల్లో మనం డైరెక్ట్గా లైవ్లో చూసి తీసుకోవచ్చు అన్నట్లుగా నేను ఇంకా బ్యాంగిల్స్ ఇవైతే లోకల్ షాప్స్లోనే తీసుకుంటాను. ఇవి కూడా ఒక 2 ఇయర్స్ అయితే అవుతుందండి. ఇప్పటికీ కూడా కలర్ అయితే షేడ్ అవ్వలేదు. చాలా టైమ్స్ అయితే యూజ్ చేశాను. పర్టికులర్గా ఈ గ్రీన్ కలర్కి సంబంధించిన శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ వాటి మీదకైతే వేసుకుంటే బాగుంటుందన్నమాట. ఆ తర్వాత అన్నిటి మీదకి మ్యాచ్ అయ్యేలాగా ఈ సెట్ అయితే తీసుకున్నానండి, స్టోన్ బ్యాంగిల్స్. ఇవి కూడా 1.5 ఇయర్ అట్లా అవుతుందండి. మొత్తం అంటే ఇంకా మనము మల్టీ కలర్ టైప్ అనొచ్చు అనమాట. మనకి పింక్ అయినా, వైట్ అయినా, గ్రీన్ కలర్ అయినా ఏ కలరు డ్రెస్సెస్కైనా కూడా ఈ సెట్ అవుతుందన్నమాట. సింపుల్గా 2 బ్యాంగిల్స్ అవి వేసుకోవచ్చు. మొత్తము 4 సెట్ అయితే తీసుకున్నానండి. ఇవి వచ్చేసి నాకు 500 సంథింగ్ అట్లా అయితే పడ్డదండి. గ్యారంటీ అయితే ఇచ్చారు. కలరు షేడ్ అయినా కూడా మళ్ళీ ఫ్రీగా వేసిస్తామని చెప్పారు 1 ఇయర్ లోపు. బట్ నాకు ఇప్పటికైతే కలర్ ఒకసారి కూడా చేంజ్ అవ్వలేదండి. ఒకవేళ 1 ఇయర్ తర్వాత కలర్ ఏదైనా చేంజ్ అయినా ఒక 20 రూపీస్కి అయితే తీసుకొని మాకు మళ్ళీ వేసిస్తారనమాట లోకల్ షాప్స్లోనే. అలాగే వైట్ స్టోన్స్లో ఇంకొక టైప్ అండి మోడల్. ఇది వచ్చేసి నాకు 350 రూపీస్ పడ్డాయి పెయిర్. ఇవి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. వెయిట్ కూడా ఎక్కువేమి ఉండవు అనమాట. ఇది కూడా వన్ ఆఫ్ my favourite అండి. ఇది వచ్చేసి ఒక 4 ఇయర్స్ అయితే అవుతుందన్నమాట. అప్పటి నుంచి కూడా వీటిని భద్రంగా దాచిపెట్టాను. ఇక్కడ నా బ్యాంగిల్స్ చూసి సైజ్ చిన్నగా ఉందని అనుకోకండి. నా బ్యాంగిల్ సైజ్ వచ్చేసి కరెక్ట్ సైజ్ అయితే 2 2. అవి మరీ ఇరికిచ్చినట్టు ఉంటుంది అని చెప్పేసి నేను కొంచెం లూజ్గా ఉంటే బాగుంటుందని 2 4 సైజులో తీసుకుంటాను అనమాట బ్యాంగిల్స్. అలాగే ఇవి 400 అయితే పడ్డాయండి. ఇవి ఒక 5 ఇయర్స్ అయితే అవుతుందన్నమాట తీసుకొని. ఇవి కూడా మల్టీ కలర్లోనే 2 బ్యాంగిల్సే నాకు అంత కాస్ట్ అయితే పడ్డాయండి. చాలాసార్లు యూజ్ చేశాను ఇవి కూడా. జనరల్గా ఎక్కడికైనా బయటకు వెళ్ళాలన్నప్పుడు టక్కుని ఇవైతే తీసుకుంటానండి. నా ఫేవరెట్ బ్యాంగిల్స్ అనమాట ఇవి. ఇప్పటికి కూడా కలర్ అయితే అసలు చేంజ్ అవ్వలేదండి. ఇంకా తర్వాత ఇంకొక మోడల్ ఉంది. ఇక్కడ చూసారు కదా, బాక్స్‌లన్నీ కూడా నేను భద్రంగా పెడతాను. ఏ బ్యాంగిల్కి ఆ బ్యాంగిల్ పెట్టేస్తానండి. అన్నీ కలిపి ఒకే దాంట్లో పెట్టానమాట. ఇవి నేను మీషోలో తీసుకున్నానండి. జస్ట్ 130 రూపీస్ అనమాట. నాకే ఆశ్చర్యంగా ఉంది, ఇంత క్వాలిటీగా ఇట్లా కూడా వస్తాయని. ఆ రోజు ఎందుకో ఇంకా మీషోలో చూసినప్పుడు సరే చూడడానికి బాగుంది కదా, ఒకసారి తీసుకుందాము, మంచిగా డిజైన్ వస్తే మళ్ళీ మళ్ళీ తీసుకోవచ్చు, లేకపోతే వదిలేద్దాం అన్నట్టుగా ట్రైల్ వేసాను. బట్ నాకు అనుకోకుండా చాలా బాగా అనిపించింది అనమాట. చూడడానికి రియల్ గోల్డ్ బ్యాంగిల్స్ లుక్ అయితే వచ్చిందండి. 1 ఇయర్ అవుతుందన్నమాట ఇవి తీసుకొని. కలర్ అయితే చేంజ్ అవ్వలేదు. నేను ఇంకా మ్యాట్ ఫినిష్లో ఏదైనా వస్తుందేమో అనుకున్నాను, కానీ చూడడానికి రియల్ గోల్డ్ టైప్లో ఉన్నాయన్నమాట ఆ బ్యాంగిల్స్. అలాగే ఇంకా ఇవి కూడా అండి మీషోలోనే తీసుకున్నాను. లోకల్ షాప్స్లో సేమ్ ఇట్లాంటి బ్యాంగిల్స్ అడిగినప్పుడు వాడు 300 రూపీస్ అట్లా చెప్పాడండి. నాకు కొంచెం ఎక్కువ చెప్తున్నారేమో అని అనిపించి ఎందుకు ఆ రోజు అయితే తీసుకోలేదు. ఇంకా తర్వాత మీషోలో తీసుకున్నాను అనమాట. ఇది నాకు జస్ట్ 50 రూపీస్ అండి. 50 రూపీస్ మీరు నమ్మరు. 2 ఇయర్స్ అవుతుందన్నమాట. 2-2.5 ఇయర్స్ అయితే అవుతుందండి. జస్ట్ 50 రూపీస్కి వచ్చినాయి. ఇవి కూడా నాకు చాలా బాగా ఇష్టం అనమాట ఈ బ్యాంగిల్స్ కూడా. ఇప్పటికి కూడా కలర్ అయితే చేంజ్ అవ్వలేదు, చాలాసార్లు యూజ్ చేశాను. తర్వాత ఇంక ఇవి వచ్చేసి పెయిరు 450 రూపీస్ అండి. 2 ఇయర్స్ అయితే అవుతుంది తీసుకొని. బట్ ఒక బ్యాంగిల్ అయితే ఎక్కడో పోయిందండి, ఒకటే మిగిలిందనమాట. ఇంకెప్పుడన్నా బ్రేస్లెట్ పెట్టుకున్నప్పుడు కానీ లేకపోతే వాచ్ ఏదైనా యూజ్ చేసేటప్పుడు సింగిల్ బ్యాంగిల్ వేసుకుంటే అదే ఉంటుందిలే అని చెప్పేసి దాన్ని అయితే ఉంచానమాట. ఇంకా పాడేయడానికి మనసు అయితే రాలేదు. ఇంకా తర్వాత ఈ బ్యాంగిల్స్ కూడా నాకు 350 సంథింగ్ పడ్డాయండి. ఇవి యాక్చువల్గా నేనైతే కొనలేదు, మా మమ్మీ వాళ్ళు తీసుకొచ్చారనమాట. రీసెంట్గా కాశీ వెళ్ళొచ్చారు, అక్కడ తీసుకున్నారు. ఇది పర్టికులర్గా ఈ పీచ్ కలర్లో ఏదన్నా డ్రెస్ వేసుకున్నప్పుడు కానీ, లైట్ ఎల్లో కలర్ అప్పుడు డ్రెస్ అప్పుడు కానీ యూస్ చేస్తానన్నమాట. చాలా బాగా నచ్చాయి నాకు ఈ బ్యాంగిల్స్. ఇప్పటికే ఒక మోర్ దాన్ 15 టైమ్స్ అయితే యూస్ చేశానండి.
అయినా కూడా కలర్ అయితే చేంజ్ అవ్వలేదు. ఇంకా ఇది వచ్చేసి లోకల్ షాప్లో తీసుకున్నాను అనమాట. దీన్ని మనం రోల్డ్ గోల్డ్ జ్యువెలరీకి లాకెట్ లాగా యూజ్ చేయొచ్చు, లేదంటే మన తలలో వెనక బిల్లలాగైనా పెట్టుకోవచ్చు అనమాట. ఫ్రెంచ్ కట్ కానీ లేకపోతే ఇంకేదైనా జడ వేసుకున్నప్పుడు పైన పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఓవరాల్గా నా కలెక్షన్ అయితే ఇదేనండి. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను.